అందరికీ నమస్కారం అండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి individual houses, two bedroom individual houses అయితే సేల్కి ఉన్నాయి. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాం, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎంట్రన్స్ ఐరన్ గేట్ అయితే ఇచ్చారు. ఇక్కడ టూ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ అండి. మెయిన్ రోడ్డుకి నియర్గానే ఉంటాయి, చాలా దగ్గరగానే ఉంటాయి. ఈ పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఇచ్చారు. వెస్ట్ ఫేసింగ్లో ఈ హౌసెస్ అయితే ఉన్నాయి. మెయిన్ డోర్ టేక్వుడ్ డోర్ ఇచ్చారండి. కొలతలు వచ్చి ఇరవై ఇంటూ నలభై ఐదు, మొత్తం వంద గజాల ఇండివిజువల్ హౌసెస్. లొకేషన్ వచ్చి విజయవాడ పైపు రోడ్డు సెంటర్కి నియర్గా ఉంటుంది. ఇక్కడ మెయిన్ రోడ్డుకు కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. రెండు కూడా కొత్త బిల్డింగ్సే చూస్తున్నారు. టీవీ నెట్ కబోర్డ్ అయితే ఇక్కడ ఉంది. బెడ్రూమ్స్ ఆపోజిట్లో ఇచ్చారు. ఈ దర్వాజాలు అలాగే విండో ఫ్రేమ్స్ మొత్తం గ్రానైట్ అయితే యూజ్ చేస్తున్నారు. ఇక్కడ ఫ్లోరింగ్ అయితే మార్బుల్ అయితే ఉంది. వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ హౌసెస్ డెబ్బై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఈ హౌసెస్కి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సుమారుగా ఒక యాభై ఐదు లక్షల వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. అది కూడా మేమే దగ్గరుండి ఇప్పిస్తాము. ఎటువంటి కమిషన్ లేకుండా బ్యాంకు ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఇదంతా మీరు చూస్తున్నది వచ్చి kitchen area. Open type kitchen అయితే ఉంది. మొత్తం వంద గజాల హౌస్, వెడల్పు వచ్చి ఇరవై ఉంటుంది, లోతు నలభై ఐదు ఉంటుంది. కాస్ట్ అయితే సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంది. మీకు నచ్చినట్లయితే పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్.